భార్యపై కక్షతో అత్తగారింటికి నిప్పంటించిన అల్లుడి అఘాయిత్యం నిజాంపేటలో తీవ్ర కలకలం రేపింది. అర్ధరాత్రి నిద్రిస్తున్న సమయంలో పెట్రోల్ పోసి దహనం చేసే ప్రయత్నం చేయడంతో పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. ఈ ఘటన ఇంటి ముందు ఉన్న బైకుతో పాటు ఇల్లు పాక్షికంగా దగ్ధమయ్యింది. నిందితుడిపై పోలీసులు కేసు నమోదు చేయగా ఈ ఘటనపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వెల్లువెత్తుతోంది. కట్టుకున్న భార్య, కన్నబిడ్డలు ఉన్నారని కూడా చూడకుండా క్షణిక ఆవేశంలో చేసిన అనాలోచిత చర్య ఓ కుటుంబాన్ని పూర్తిగా నాశనం చేసేంత ప్రమాదకరంగా మారింది. మండల కేంద్రానికి చెందిన పిట్ల బాలయ్య కుమార్తె సాయవ్వకు ఈర్పోటి రవితో పదిహేనేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నాడు. అంతే అయితే కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతుండటంతో భర్త వేధింపులు భరించలేక సాయవ్వ తన పిల్లలతో కలిసి పుట్టింటికి చేరుకుంది. భార్యను తిరిగి తీసుకువెళ్లేందుకు వచ్చిన రవి ఆమె నిరాకరించడంతో కోపం పెంచుకొని కక్ష సాధింపుకు పాల్పడ్డాడు. ఈ క్రమంలో బుధవారం అర్ధరాత్రి పెట్రోల్తో వచ్చిన రవి ఇంటి ముందు నిలిచి ఉన్న బైక్కు, అనంతరం ఇంటికి నిప్పంటించి అక్కడి నుంచి పరారయ్యాడు. మంటలు చెలరేగడంతో గమనించిన కుటుంబ సభ్యులు భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు ఇంటి వెనుక వైపు మరో ద్వారం ఉండడంతో లోపల ఉన్న నలుగురు ప్రాణాలతో బయటపడ్డారు. ఆ ద్వారం లేకపోయి ఉంటే పరిస్థితి అత్యంత విషాదకరంగా మారేదని స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై ఆగ్రహించిన బాలయ్య, నర్సింలు రవిపై దాడి చేయగా అతనికి తలకు బలమైన గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.